నాటుకోళ్లలో గురక సమస్య. ఈ గురక ఉండడం వల్ల కోళ్ళు మేతలు మేయవు, నీరసంగా ఉంటాయి. ఈ గురక సౌండ్ వస్తూ ఉంటుంది, నోరు కూడా జిగురుగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల పిల్లలు కొన్ని రోజులకి మేత తినక చనిపోతూ ఉంటాయి. ఈ సమస్యని మనం నివారించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించండి. మెడిసిన్స్ కూడా మీకు చెప్తాను. మెడిసిన్ ఇది కాన్ఫ్లెక్స్. ఇది పెద్ద కోడి అయితే 1 ml, చిన్న కోడి అయితే హాఫ్ ఎంఎల్, ఇంకా చిన్న కోడి అయితే పావు ఎంఎల్. రోజు ఒకసారి 5 రోజులు వాడండి. ఇది రెగ్యులర్గా ఒక 5 రోజులు వాడడం వల్ల ఏ కోడికైతే జబ్బు తగిలిందో ఆ కోడికి నోట్లోకి ఇవ్వండి. అలా వాడుకోవడం వల్ల ఖచ్చితంగా గురక అనేది నయం అయిపోతుంది. తర్వాత మిగతా కోళ్ళకి వాటికి కూడా లైట్గా సిమ్టమ్స్ ఏమైనా ఉంటే వాటర్లు ఇవ్వండి. 1 లీటర్ వాటర్లో 1 ml ఇవ్వండి. అలా 5 డేస్ ఇవ్వండి. జబ్బు తగిలిన కోడికి మాత్రం నోట్లోకి ఇవ్వండి. జబ్బు తగిలిన ఒక చోట, జబ్బు లేని ఒక చోట పెట్టుకోండి. దీంతోపాటు కోళ్ళు మేతలు మేయకపోతే మాత్రం ఈ ఫ్లోరోటోన్ ఫోర్ట్ బాలస్ అని ఉంటుంది. ఇందులో ట్యాబ్లెట్ లావుగా ఉంటుంది. ఇది ట్యాబ్లెట్ ఇలా ఉంటుంది. ఇది పొడిని చేసేయండి. పొడిని చేసి పొద్దున్న చిటుకుడు, సాయంత్రం చిటుకుడు నాలుక మీద అంటించండి. రోజుకు ఒకసారి అంటించండి చాలు. ఇలా అంటించిన వెంటనే డైజెషన్ అనేది లోపల బ్లోటింగ్, ఇండైజెషన్, పైరాక్సియా ఏమన్నా తగ్గిపోతుంది. ఖచ్చితంగా ఆకలి బాగా వేస్తుంది. ఈ గురక సమస్య ఉన్నప్పుడు నీరసంగా ఉండడం వల్ల మేతలు కూడా తీసుకోవు. అది గురక కాన్ఫ్లెక్స్ 100 ml వాడుకుంటే ఖచ్చితంగా గురక సమస్య అనేది తగ్గుతుంది friends. Okay friends, thank you friends.